Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. SC ST పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. పారిశ్రామికవేత్తలు తమ కలలను సాకారం చేసుకునే దిశగా ఇటువంటి అవగాహన కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి యువకుడు కనీసం ఒక పరిశ్రమను స్థాపించి స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో SC ST పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం, నేషనల్ SC ST hub అవగాహన కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ భారత ప్రభుత్వ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న నేషనల్ SC ST hub ద్వారా తొలిసారిగా రాజమహేంద్రవరంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయన్నారు. ముఖ్యంగా SC ST వర్గాలకు చెందిన యువ పారిశ్రామికవేత్తలు ఎన్నో అవకాశాలు అందుబాటులో ఉన్నాయని వాటిని వినియోగించుకోవాలని సూచించారు. పరిశ్రమలు ఏర్పాటు చేసే సమయంలో ఎదురయ్యే ఇబ్బందులను జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో National Small Industries Corporation Zonal General Manager V Suresh Babu, జిల్లా పరిశ్రమల కేంద్రం General Manager Raman Srinidhar, A P I I C Zonal Manager Padmaja, ఉభయ గోదావరి జిల్లాల ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, పరిశ్రమల యజమానులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతాను అసలు ఎందుకు ప్రోగ్రామ్ చేస్తున్నాం actually today. So let me just have a brief about what is N S I C, then why we do these programs in all the states, because madam was asking us how come we are confined to Rajahmundry part actually. Uh, basically N S I C, we are a seven decades old company, Minister, under the Minister of M S M E. We cater to the only M S M E fraternity only. మేము ఓన్లీ ఎంఎస్ఎంఈస్ డిపార్ట్మెంట్ వాళ్ళ, మేము ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ కాబట్టి మేము ఎంఎస్ఎంఈస్కి హెల్ప్ చేస్తాం. యాక్చువల్గా ఏమేమి హెల్ప్ చేస్తామంటే, we got four confined segments what we do. ఒకటి మార్కెటింగ్, ఒకటి క్రెడిట్ అంటే లోన్స్ ఇస్తాము, ఒకటి ఇన్ఫర్మేషన్ చేస్తుంటాము, and the fourth is the supported technology programs. This is the main hub of N S I C. So అందులోంచి పుట్టిందే S C S T hub. So our core area is when I say these four segments are there for N S I C. Six, two thousand twelve వరకు we are all working in a very uh, buyer కి సెల్లర్ కి సంబంధం లేకుండా పనిచేసాము.
మన సమస్యలు ఎవరిని అడిగితే మన సమస్యకి పరిష్కారం వస్తుంది, లేదంటే ఒక గైడెన్స్ వస్తుంది. సమస్య కాకపోవచ్చు, ఈ ప్రాసెస్ లో గైడెన్స్ అనేది అవసరం కాబట్టి అది ఎలాగా అనేది లాట్ ఆఫ్ ఆంటర్ప్రినర్స్ కూడా ఎక్కడికి వెళ్ళాలి అనే దాని మీద మేజర్ గా ఉంటుంది.
సో ఇప్పుడు సురేష్ గారు చెప్పిన దాంట్లో కూడా I could listen to lot of passion in his words. So మనం ఇప్పుడు ఇంత ఆపర్చునిటీ ఉన్నా, ఈవెన్ గవర్నమెంట్ టెండర్స్ లో కూడా ఇంత స్కోప్ ఉన్నా సరే మనకి తెలియట్లేదు, తెలిసినా యూజ్ చేసుకోలేకపోతున్నాం. లాట్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఈ సెషన్ లాస్ట్ టూ అవర్స్ నుంచి విన్నారు, మళ్ళీ ఇందులోంచి స్కీమ్స్ తెలుస్తాయి, అన్ని చూస్తారు. We have lunch and go, but it has to convert into business, it has to convert into good opportunities for you and good exposure for you. And మీరు అనుకున్నది చేయడానికి, ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశంగా అవ్వాలి. సో అది I want listen from you, what exactly you want from us. మీరు ఇక్కడ అందరూ వచ్చారు, మీరు ఏదో ఒక బిజినెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరి అంటే హార్టికల్చర్ ఆఫీసర్ గారు ఇక్కడ ఉన్నారు, ఇండస్ట్రీస్ ఆఫీసర్ ఉన్నారు, ఎల్డిఎం గారు ఇక్కడ ఉన్నారు లోన్స్ కి సంబంధించి. ఎనీవేస్ మొత్తం across India, pan India picture ఇవ్వడానికి పీపుల్ ఉన్నారు. సో మీ నుంచి మాకు మాకు తెలియాల్సింది ఏంటంటే ఎక్కడ ఎగ్జాక్ట్ గా you are requiring guidance or clarity or support, ఎక్కడ కావాలని మీరు కోరుకుంటున్నారు అండ్ దాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చు. అండ్ మీకు లాట్ ఆఫ్ ఐడియాస్ ఉంటుంటాయి, మన జిల్లాలో లాట్ ఆఫ్ పొటెన్షియల్ ఉంది, లాట్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి స్కోప్ ఉంది, food processing industries, other sectors లో ఉంది, సర్వీస్ సెక్టర్స్ లో ఉంది.